నమస్తే, నేను మీ జర్నలిస్ట్ ప్రవీణ్. ప్రధానంగా తుంగతుర్తి నియోజకవర్గానికి సంబంధించి సూర్యాపేట జిల్లా తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ తిరుమలగిరి మండలం తాటిపాముల గ్రామానికి సంబంధించి మాట్లాడుకుంటే తాటిపాముల సొంత గ్రామమైనటువంటి శ్రీ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసినటువంటి డెవలప్మెంట్ విషయం మాట్లాడాలని ఈరోజు మాట్లాడుతున్నాము. అయితే కాంగ్రెస్ పార్టీలో ప్రధానంగా కొంతమంది నాయకులు నిక్కచ్చిగా పనిచేసేటువంటి నాయకులు ఉన్నారు. వారి గురించి మాట్లాడుకుంటే తాటిపాముల గ్రామానికి వారు చేపట్టినటువంటి అభివృద్ధి పనులపైన తాటిపాముల గ్రామంలో గతంలో నేను ఒక వీడియో చేసిన సీసీ రోడ్ల విషయంలో ప్రతి ఏరియాకు తాటిపాముల గ్రామంలో సీసీ రోడ్లు అనేటివి వేయించడం జరిగింది. వారు ప్రత్యేక నిధులతోటి వారు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ప్రథమ భూమిక కాంగ్రెస్ గవర్నమెంట్లో తెలంగాణ ప్రభుత్వంలో పోషిస్తున్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి విషయం పట్ల మాట్లాడుతున్నాము. అయితే తాటిపాముల గ్రామంలో వాగు సమస్య సంబంధించి ఈ వాగు మీద తాటిపాములలో సగం వ్యవసాయ కుటుంబాలు ఈ వాగు పైన ఉండడం జరుగుతున్నది. అయితే వారు అనేక మార్లు ఎన్నో గవర్నమెంట్లకు అర్జీలు పెట్టుకున్నారు, లెటర్లు పెట్టినారు. దీనిపైన ఒక బ్రిడ్జి కావాలి, ఇక్కడ ఒక చెక్ డ్యామ్ కావాలి, వాటర్ నిల్వ అనేది ఉంటే పంట పొలాలకు చాలా బాగా ఉంటుందని చెప్పి ఎన్ని గవర్నమెంట్లు అడిగినా చేయలేనటువంటి పనులు శ్రీ నలమాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చొరవ తీసుకొని వారి సొంత గ్రామానికి, అలాగే మంత్రివర్గంలో సూర్యాపేట జిల్లాకు సంబంధించి మంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి చేసినటువంటి డెవలప్మెంట్ చూపిస్తున్నాము. ఇక్కడ ఒక రైతు కూడా ఉన్నాడు, ఆ రైతును అడిగి తెలుసుకుందాము ఏ రకంగా. సరే, మనం మాట్లాడిందే కాకుండా రైతుల పక్షాన కూడా ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కాకా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎట్లా ఏ రకంగా మీకు అభివృద్ధి చేస్తున్నాడా, ఎట్లా అనిపిస్తున్నది మీకు ఈ పంటల విషయంలో కానీ, బ్రిడ్జి విషయంలో కానీ, సీసీ రోడ్ల విషయంలో కానీ?
ఇద్దరు వారు వచ్చిన కాంచి మాత్రం ఇక్కడ మంచిగా జరుగుతున్నది.
మంచిగా జరుగుతుందా?
మంచిగా జరుగుతున్నది.
ఉత్తమ్ కుమార్ రెడ్డి క్యాజువల్ గా మొత్తం ఎక్స్పోజ్ చేసుకోడు, నార్మల్ గా ఏ పని చేసినా కానీ. మీకు ఎట్లా అనిపిస్తుంది? మీకు
మంచిగా అనిపిస్తుంది. ఇద్దరు వారు వచ్చిన కాంచి మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుందా? సీసీ రోడ్లు వేసిండా?
సీసీ రోడ్లు వేసిండు, బ్రిడ్జికి ప్రారంభం చేసిండు, చెక్ డ్యామ్ సగం అయింది, ఇంకా సగం ఉన్నది.
చెక్ డ్యామ్ ఇప్పుడు ఇది చూస్తున్నటువంటి చెక్ డ్యామ్ అనమాట.
చెక్ డ్యామ్ ఇది.
ఇది సగం అయింది, ఇంకా కొంచెం సగం అయితే దీని పూర్తి రిజల్ట్ వస్తుంది.
ఇది మనకు వచ్చే సాయం బాగుంటది, నీళ్ళ సాయం.
ఓకే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అనేది మీకు అభివృద్ధి పనులు అనేది
మన ఊరు దొరవారు కాబట్టి మనకు చాలా సాయం చేస్తారు.
సాయం చేస్తున్నాడు కదా. అయితే ఆ ఊరుకు సంబంధించినటువంటి రైతులతో మాట్లాడితే రిజల్ట్ అనేది ఈ రకంగా ఉన్నది. అయితే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులను ఒక్కసారి తెలియజెప్పాలి కాబట్టి ఈ వీడియో చేస్తున్నాము. ఓకే, ఇగో ఇక్కడ ఇదంతా చెక్ డ్యామ్ నిర్మిస్తున్నారు. దీనిపైన కొన్ని వందల ఎకరాలు భూమి సాగు చేసుకుంటారు రైతులు. అయితే దీనిపైన ఇక్కడ వాటర్ అనేది నిలవడం వల్ల ఈ వ్యవసాయ కుటుంబాలకు న్యాయం జరుగుతుంది. అలాగే ఇక్కడ అక్కడ చూసుకుంటే అక్కడ బ్రిడ్జి పడబోతున్నది, ఇంకా పడలేదు. నేను దీని మీద చాలా వీడియోస్ చేసినాను. ఇప్పుడు అక్కడ వాళ్ళు ప్రారంభం చేసిర్రు, శిలాఫలకం వేసిపోయారు. త్వరలో ఆ వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. అది స్టార్ట్ అయితే ఇక్కడి నుంచి హైదరాబాద్కి సులువుగా, ఇప్పుడు ఆ చుట్టూ తిరిగిపోతే ఒక 150-160 కిలోమీటర్లు వచ్చేది. ఇక్కడి నుంచి వెళ్తే మనకు 90 కిలోమీటర్స్లో హైదరాబాద్కు చేరుకునేటువంటి సౌకర్యం ఉంటుంది. ఈ నుంచి చూసినట్లయితే నందపురం కానీ తిరుమలగిరి నుంచి వచ్చే వాళ్ళు కూడా దూరం నుంచి పోకుండా ఇలాగే వెళ్ళిపోయేటువంటి అవసరం ఉంటుంది. జానకపురం వాళ్ళకు కూడా ఈ వాగు అనేది, ఈ బ్రిడ్జ్ అనేది యూజ్ అవుతుంది. అలాగే కొండూరు వాళ్ళు అక్కడి నుంచి తిరుమలగిరికి రావాలన్నా కానీ మార్కెట్ ప్రధానంగా తిరుమలగిరిలో మార్కెట్ రైతులు ధాన్యం అమ్ముకోవాలన్నా కానీ వాళ్ళంతా తిరిగిపోరు. ఇప్పుడు కొండూరుకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి బండ కొత్తపల్లికి సంబంధించి ఈ ఏరియాలు మొత్తం ఈ నుంచి వచ్చి సులువుగా ఇక్కడ మార్కెట్లో ధాన్యాన్ని అమ్ముకునేటువంటి గుండాల, షాపురం ఈ విలేజ్లను అన్నీ కూడా ఇక్కడికి వచ్చి ఆ ధాన్యాన్ని అమ్ముకునేకి సులువుగా ఉంటుంది.
కాపురం
ఈ రహదారి, ఈ బ్రిడ్జి వేయడం వల్ల సులువుగా ఉంటుంది. అయితే ప్రత్యేకంగా ఎట్లయినా మరి కృతజ్ఞతలు చెప్తున్నారా కుమార్ రెడ్డి గారికి?
కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఈయన వచ్చిన కాంచెల్లి మాకు మంచిగా సాయం అవుతుంది.
మంచిగానే చేస్తున్నాడు కదా పనులు అయితే.
మంచిగానే చేస్తున్నాడు, పనులు అయితే మంచిగా చేస్తున్నాడు. దొరవారు వచ్చిన కాంచి మాత్రం లేదు లేదు అక్కడనే చేసాడు కానీ
ఇంతకు ముందు వాళ్ళు కోదాడ, హుజూర్ నగర్ అక్కడనే చేసినారు. వారి గురించి సొంత విలేజ్ కదా ఇక్కడ, వారి గురించి ఇప్పటిదాకా మనం సరే వాళ్ళు చేయలేదు. ఇప్పుడు ప్రధానంగా మంత్రివర్గంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ అభివృద్ధి చేస్తున్నారు.
వచ్చిన కాంచి ఆడ మంచిగానే చేస్తాడు. ఆడ ఫంక్షన్ హాల్ కడతాడు.
ఓకే.
ఈడ బ్రిడ్జి తయారు చేసిండు, చెప్డాం తయారు చేసిండు.
ఓకే.
చెప్డాం యాసింగ్ వరకు అయితే మూగుద్ది.
ఓకే.
ఒక దారి ఒక మొకిరే కట్టలే అంతే.
అచ్చా, ఇదంతా కడితే మీకు మొత్తం వాటర్ అనేది మొత్తం స్టోరేజ్ ఉంటుంది.
చెరువు మా బావి కాడికి చెరువు ఇప్పుడు ఆ టౌ గడ్డ ఉంది చూడు, మన మీకోసం అది ఆడికి ఒక చెరువు ఉన్నట్టు ఉంటుంది.
ఆడ దాకా వస్తుంది ఇక. అచ్చా, మొత్తం ఇక వాటర్ ఉంటుంది, గ్రౌండ్ వాటర్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది బాగా.
మండల ఉంటుంది, పెరిగే
అచ్చా, ఓకే. రిజల్ట్ అనేది ఈ విధంగా ఉన్నది. Thank you ప్రజలారా, ధన్యవాదాలు.